తప్పు కేవలం పొరపాటు కాదు, అనుభవ పాఠశాలలో ఒక మెట్టు. మనిషి జీవితంలో తప్పు అనేది కేవలం ఒక పొరపాటు లేదా చెయ్యకూడని పని కాదు. స్థూలంగా చూస్తే అది అసఫలతలకు, నష్టానికి దారితీసే ఒక ప్రతికూలమైన విషయంలా అనిపించవచ్చు. కానీ లోతుగా సూక్ష్మంగా పరిశీలిస్తే తప్పు అనేది మానవ అనుభవంలో ఒక అనివార్యమైన, అత్యంత కీలకమైన భాగం అని తెలుస్తుంది. ఇది ఎదుగుదలకు, నేర్చుకోవడానికి, చివరికి విజయాన్ని సాధించడానికి తోడ్పడే ఒక మెట్టు. తాత్వికంగా చూస్తే తప్పు అనేది మనిషి తన పరిమితులను తెలుసుకోవడానికి, వాస్తవ ప్రపంచాన్ని అర్థం చేసుకోవడానికి మరియు సరైన మార్గాన్ని కనుగొనడానికి ప్రకృతి లేదా జీవితం అందించే ఒక గుణపాఠం. ఇది అజ్ఞానం నుంచి జ్ఞానం వైపు, అసంపూర్ణత నుంచి పూర్ణత్వం వైపు సాగే ప్రయాణంలో ఎదురయ్యే ఒక అనుభవం. తప్పు చేయడం వల్ల మనిషికి కలిగే ఉపయోగాలు ఏంటంటే, తప్పులు చేయడం వల్ల కలిగే ప్రయోజనాలు అనేక రకాలుగా ఉంటాయి. ఇవి మనిషి వ్యక్తిత్వాన్ని, సామర్థ్యాలను మెరుగుపరచడంలో కీలక పాత్ర పోషిస్తాయి. తప్పు చేయడం వల్ల నేర్చుకునే అవకాశం ఉంటుంది. తప్పులు చేయడం వల్ల ఒక పనిని ఎలా చేయకూడదో తెలుస్తుంది. ఇది సరైన విధానాన్ని గుర్తించడానికి సహాయపడుతుంది. ప్రతి తప్పు ఒక కొత్త పాఠాన్ని నేర్పుతుంది. ఇది జ్ఞానాన్ని పెంచుతుంది మరియు భవిష్యత్తులో అలాంటి పొరపాట్లు చేయకుండా జాగ్రత్త పడటానికి ఉపకరిస్తుంది. సిద్ధాంతపరమైన జ్ఞానం కంటే ఆచరణలో ఎదురయ్యే తప్పులు ఎక్కువ అనుభవాన్ని ఇస్తాయి. ఈ అనుభవం సమస్యలను ఎలా ఎదుర్కోవాలో, సవాళ్లను ఎలా అధిగమించాలో నేర్పుతుంది. తప్పు చేసినప్పుడు దాని వెనుక గల కారణాలను విశ్లేషించుకోవడం వల్ల మన బలహీనతలు, పరిమితులు తెలుస్తాయి. ఇది స్వీయ అవగాహనను పెంచుతుంది మరియు వ్యక్తిగత అభివృద్ధికి దోహదపడుతుంది. తప్పులు మరియు వైఫల్యాలు ఎదురైనప్పుడు నిరాశ చెందకుండా వాటి నుండి బయటపడడం నేర్చుకోవడం వల్ల మనిషిలో స్థితి స్థాపకత పెరుగుతుంది. ఇది భవిష్యత్తులో ఎదురయ్యే కష్టాలను తట్టుకునే శక్తినిస్తుంది.
ఒక పద్ధతిలో విఫలమైనప్పుడు సమస్యను పరిష్కరించడానికి లేదా లక్ష్యాన్ని చేరుకోవడానికి ఇతర మార్గాలను అన్వేషించాల్సి వస్తుంది. ఇది సృజనాత్మక ఆలోచనలను, వినూత్న పరిష్కారాలను కనుగొనడానికి ప్రేరేపిస్తుంది. తప్పులు చేయడం వల్ల తమకు కూడా పరిమితులు ఉన్నాయని మనిషి గ్రహిస్తాడు. ఇది వినయాన్ని నేర్పుతుంది మరియు ఇతరులు తప్పు చేసినప్పుడు వారి పట్ల సానుభూతితో వ్యవహరించడానికి సహాయపడుతుంది. గతంలో చేసిన తప్పుల నుంచి నేర్చుకున్న పాఠాలు భవిష్యత్తులో మరింత సరైన మరియు సమాచారంతో కూడిన నిర్ణయాలు తీసుకోవడానికి పునాది వేస్తాయి. తప్పులు చేయడం వల్ల మనిషి విజయం సాధించడం ఎలా? తప్పులు నేరుగా విజయాన్ని అందించవు, కానీ విజయం సాధించడానికి అవసరమైన మార్గాన్ని సుగమం చేస్తాయి. తప్పుల ద్వారా నేర్చుకోవడం మరియు ఎదగడం అనే ప్రక్రియ విజయ అవకాశాలను పెంచుతుంది. ఇది ఎలా జరుగుతుందో చూద్దాం. సమస్య పరిష్కార నైపుణ్యాలు మెరుగుపడటం. ఒక లక్ష్యాన్ని చేరుకునే క్రమంలో తప్పులు ఎదురైనప్పుడు ఆ సమస్యను ఎలా పరిష్కరించాలో మనిషి ఆలోచిస్తాడు. వివిధ కోణాల్లో ఆలోచించి వ్యూహాలను రూపొందిస్తాడు. ఇది సమస్య పరిష్కార నైపుణ్యాలను మెరుగుపరుస్తుంది. ఇది విజయానికి అత్యంత అవసరం. మెరుగైన ప్రణాళిక మరియు దాని అమలు. తప్పుల నుండి నేర్చుకున్న పాఠాల ఆధారంగా భవిష్యత్తు ప్రణాళికలను మరింత పగడ్బందీగా రూపొందించుకోవచ్చు. ఎక్కడ తప్పు జరిగిందో తెలుసుకోవడం వల్ల అలాంటి పొరపాట్లు పునరావృతం కాకుండా జాగ్రత్త పడవచ్చు మరియు ప్రణాళికలను సమర్థవంతంగా అమలు చేయవచ్చు. వైఫల్యాన్ని అధిగమించడం ద్వారా పెరిగే ఆత్మవిశ్వాసం. మొదట్లో తప్పులు నిరాశ కలిగినప్పటికీ వాటిని విశ్లేషించి వాటి నుంచి నేర్చుకుని తిరిగి ప్రయత్నించి విజయం సాధించినప్పుడు అపారమైన ఆత్మవిశ్వాసం లభిస్తుంది. వైఫల్యాలను అధిగమించగలననే నమ్మకం మనిషిని మరింత పెద్ద సవాళ్లను స్వీకరించడానికి ప్రోత్సహిస్తుంది. నూతన అవకాశాల గుర్తింపు. అనుకోకుండా జరిగే తప్పులు కొన్నిసార్లు కొత్త మార్గాలను, అవకాశాలను చూపిస్తాయి. ప్రయోగాల సమయంలో జరిగే కొన్ని పొరపాట్లు గొప్ప ఆవిష్కరణలకు దారితీసిన సందర్భాలు చరిత్రలో అనేకమున్నాయి. ఎడిసన్ వేలాది సార్లు విఫలమై బల్బును కనుగొనడం ఇందుకు చక్కటి ఉదాహరణ.
ప్రతి వైఫల్యం సరైన మార్గాన్ని కనుగొనడంలో ఒక మెట్టు అని ఆయన భావించారు. లక్ష్యం పట్ల మరింత నిబద్ధత. తప్పులు మరియు వైఫల్యాలు లక్ష్యం పట్ల మనిషి నిబద్ధతను పరీక్షిస్తాయి. ఎవరైతే వైఫల్యాలకు కుంగిపోకుండా తమ లక్ష్యాన్ని సాధించాలని మరింత దృఢంగా నిర్ణయించుకుంటారో వారు చివరికి విజయం సాధించే అవకాశాలు చాలా ఎక్కువ. ఇక ముగింపుకు వద్దాం. తప్పు అనేది భయపడాల్సిన విషయం కానే కాదు. అది జీవితంలో ఒక సహజమైన ప్రక్రియ. తెలివైన వారు తప్పులు చేయకుండా ఉండడానికి ప్రయత్నించరు, కానీ తప్పుల నుంచి నేర్చుకోవడానికి ప్రయత్నిస్తారు. ప్రతి తప్పును ఒక అవకాశంగా, ఒక గుణపాఠంగా స్వీకరించి ముందుకు సాగడమే విజయానికి నిజమైన మార్గం. తప్పులు మనల్ని కింద పడేయడానికి కాదు, మనం నేర్చుకుని బలంగా తయారై మరింత ఎత్తుకు ఎదగడానికి ఉద్దేశింపబడ్డాయి. కాబట్టి తప్పులు చేయడానికి భయపడవద్దు. వాటి నుంచి ధైర్యంగా నేర్చుకోండి మరియు విజయం వైపు మీ ప్రయాణాన్ని కొనసాగించండి.